నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి, అది కూడా ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు చూస్తున్నారు కండి, ఇదేనండి ఇన్నర్ రింగ్ రోడ్డు. సో దీనికి దగ్గరలోనే మనకి ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి AGATHAVARAPADU అండి, ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుంది. ఇది మనకి శ్రీ చైతన్య టెక్నో స్కూల్కి ఆపోజిట్లో వస్తుందండి ఈ ల్యాండ్ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి 575 గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది ఒక కార్నర్ సైట్ అండి, సౌత్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, కార్నర్ బిట్ ల్యాండ్ ఇది. ఇదైతే మనకి Bank Auction సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తుందండి 3,72,60,000 అండి. 3,72,60,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు, ఆల్రెడీ అక్కడ బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి ఇన్నర్ రింగ్ రోడ్లో. చాలా మంచి ప్రైస్కి అయితే మనకి సేల్కి వచ్చింది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అనేది కూడా ఏర్పాటు చేస్తాము. డైరెక్ట్గా విజిట్ చేసి చూడొచ్చు ప్రాపర్టీ అనేది మీరు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా ఉండేది ల్యాండ్ వచ్చేసి 575 గజాలండి. ప్రైస్ చెప్తానండి ఒకసారి, 3,72,60,000 అండి. ఇది రిజర్వ్ ప్రైజు. ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, సో గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.